Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi everybody. Please do subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Sai Pallavi, Varun Tej జంటగా నటించిన ఫిదా చిత్రం సంచలన విజయం దిశగా దూసుకుపోతున్న నేపథ్యంలో దర్శకుడు Sekhar Kammula ప్రశంసల జల్లులో తడిసి ముద్దవుతున్నట్టు తెలుస్తుంది. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ చిత్రం తొలి ఆటకే ఏకపక్షంగా సక్సెస్ టాక్ను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం ఘన విజయాన్ని సాధించుకున్న క్రమంలో Sekhar Kammula సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఉద్వేగభరితమైన మెసేజ్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఫిదా చిత్ర విజయానికి రాళ్లెత్తిన చిత్ర యూనిట్కు thanks. ఈ సినిమా నిర్మాణంలో సుదీర్ఘ ప్రయాణం చేస్తూ అండదండలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని ఆయన అన్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరిని పేరు పేరున అభినందించారు. చిత్ర యూనిట్ సభ్యులైన సూరి, సులోచన, కిషోర్, చైతన్య, స్వరూప్లపై పొగడ్తలతో ముంచెత్తారు. ఇక ఈ చిత్రంలో తెలంగాణను బాగా చూపించావు అని ప్రతి ఒక్కరూ అంటుంటే చాలా సంతోషం వేస్తుంది. ఆ క్రెడిట్ అంతా సినిమాటోగ్రఫర్ విజయ్ సి కుమార్కే దక్కుతుంది. మార్తాండ్ వెంకటేష్ ఎడిటింగ్ ఈ సినిమాకు పెద్ద ఎసెట్. శక్తికాంత్ ఈ సినిమాకు చాలా ఫ్రెష్గా విభిన్నమైన మ్యూజిక్ అందించాడు. ఆర్ట్ డైరెక్టర్గా రాజీవ్ నాయర్ అద్భుతమైన వర్క్ చేశాడు. జీవన్ బాబు అందించిన రీ రికార్డింగ్ అద్భుతమని Sekhar Kammula మరో పోస్ట్ చేశారు. ఇక Sai Pallavi నటనా ప్రతిభ, ఈ సినిమాకు నువ్వు చూపించిన అంకుటిత దీక్ష గురించి మాటల్లో చెప్పలేను. వరుణ్ పాత్రలో Varun Tej నటించలేదు, ఆయన జీవించాడని Sekhar Kammula పేర్కొన్నారు. ఇక వరుణ్ తమ్ముడిగా నటించిన ఆర్యన్ తెర మీద వెలిగిపోయాడు. నువ్వు ఓ సూపర్ కిడ్ అని ఆయన అన్నారు. Saichand గారు తండ్రి పాత్రలో నటించడానికి ముందుకు వచ్చినందుకు చాలా చాలా thanks. మౌనంగా మీరు కనిపిస్తూ తెర మీద నటించిన తీరు స్క్రీన్ మీద అద్భుతంగా పండింది. వరుణ్ అన్నయ్యగా నటించిన రాజా, వదినగా నటించిన శరణ్య, అమెరికా ఆలీగా నటించిన రాజేష్ బాగా నటించారు. Sai Pallavi అత్తగా నటించిన గీతా భాస్కర్ ఇంట్లో మంచి అత్తమ్మగా కనిపించింది. వీరందరూ అద్భుతమైన నటనను ప్రదర్శించారు అని Sekhar Kammula ఉద్వేగానికి లోనయ్యారు. సులోచన, నీ పేరెంట్స్ని ఒప్పించి అమెరికా నుంచి వచ్చావు. సాంస్కృతిక విభేదాల మధ్య ఊసులాడావు. అమెరికా సాంప్రదాయాలను పక్కన పెట్టి ఈ చిత్రానికి విశేషంగా కృషి చేశావు. బాన్సువాడలో షూటింగ్ సందర్భంగా వందల మందిని ఒప్పించి వారికి యాక్టింగ్ నేర్పించి కిషోర్, స్వరూప్ చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ చిత్రంలో నేటివిటీ బాగా పండటానికి చాలా కష్టపడ్డాడు అని Sekhar Kammula తన ఫేస్బుక్ అకౌంట్లో పోస్ట్ చేశారు. చెప్పాలంటే ఫిదా సినిమా శేఖర్ కమ్ములకి, సాయి పల్లవికి, వరుణ్ తేజ్కి ఒక చెప్పుకోదగ్గ పెద్ద హిట్గాను గుర్తింపు తెచ్చే సినిమాగాను నిలిచిపోతుంది. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.